పాము పాలు తాగుతుందా, గుడ్డు తింటుందా?
చిన్నప్పటి నుంచి వస్తున్నాం, తాగుతుందా?
తాగుతుంది. మేము ఇక్కడ ఉంటామా చూస్తానికి, కానీ అదైతే పోస్తాం పోతాం అంతే.
పుట్ట తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉండే అక్కడ రోజు పెట్టేది పాలు, వాళ్ళు తప్పనిసరి పాలు తాగి పోయి పడుకునేది.
ప్రస్తుతం మనం కరీంనగర్ కేంద్రంలో ఉన్నటువంటి అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఉన్నాము. దేవాలయాలన్నీ కూడా భక్తులతో అయితే కిటకిటలాడుతున్నాయి. మనం విజువల్స్ ప్రత్యేకంగా చూడొచ్చు. nagula panchami నాడు పాముకి పాలు పోస్తున్నారు, గుడ్డు పెడుతున్నారు. అసలు పాము పాలు తాగుతుందా, గుడ్డు తింటుందా?
చిన్నప్పటి నుంచి వస్తున్నాం, తాగుతుందా పెట్టి పోతాం.
ఎందుకు తాగదు? తాగుతుంది, తాగుతుంది, తాగుతుంది.
మీరు ఎప్పుడైనా చూసారా?
చూస్తా ఇక అది ఎప్పుడు మేము ఇక్కడ ఉంటామా చూస్తానికి, కానీ అదైతే పోస్తాం పోతాం అంతే. చూసినాం.
పుట్ట తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉండే అక్కడ రోజు పెట్టేది పాలు, వాళ్ళు తప్పనిసరి పాలు తాగి పోయి పడుకునేది.
ఆచారమే, చిన్నప్పటి నుండి వస్తున్నాం కాబట్టి
ఆచారం అంతే.
అంటే మీరు మీరు ఇన్నేళ్ల నుంచి పాముకు పాలు పోస్తున్నారు, మీకు ఏమైనా కోరికలు తీరాయా?
ఏం కోరుకోలే, అట్లా ఏం కోరుకోలే, పోస్తున్నాం వెళ్ళిపోతున్నాం.
మీరు చెప్పండి, ఎందుకు మీరు పాలు ఎందుకు పోస్తున్నారు అసలు?
ఎప్పుడు పోస్తామో ఇక మాకు నమ్మకం, పోస్తాం నమ్మకం.
నాగుల చవితి రోజు పాలు పోస్తే మంచిది అన్నట్టుగా నమ్మకం.
ప్రతి సంవత్సరం పాలు పోస్తారు?
పోస్తామండి.
అంటే మీకు ఏమైనా కోరికలు తీరాయా?
తీరినాయి.
అంటే మీరు ఎప్పుడైనా పాము పాలు తాగేటప్పుడు చూసారా?
లేదండి, చూడలే. కాకపోతే నమ్మకం,
దేవుడు ఉన్నాడని నమ్మకం.
మీరు ప్రతి ఏటా పోస్తారా?
ప్రతి సంవత్సరం పోస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి పోస్తారు?
మేము పోయేవాటి థర్టీ ఇయర్స్ అవుతుంది. అంతా మంచి జరుగుతుందని అనుకొని పోయడం అట్లా.
సామాన్యంగా అందరికీ తెలుసు పాము పాలు తాగదు, గుడ్డు తినదు. సైన్స్ ప్రకారం కూడా అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా మహిళలు పాముకి పాలు ఎందుకు పోస్తారు, కోడిగుడ్డును ఎందుకు పెడతారన్న విషయాన్ని అయితే మనతో పాటు మాట్లాడేందుకు అయితే ఇక్కడ ఆలయ అర్చకులు ఉన్నారు. స్వామి చెప్పండి, nagula panchami నాడు పాముకి పాలు ఎందుకు పోస్తారు, కోడిగుడ్డు ఎందుకు పెడతారు అసలు?
జై శ్రీరామ్ అండి. ఇది పంచముఖ అభయాంజనేయ స్వామి దేవస్థానం అండి. ఇక్కడ రాముల వారు పంచముఖ హనుమాన్ స్వామి ఉన్నారు. ఇందులో స్వయంభుగా కూడా నాగస్వామి గారు వచ్చారు. ఈ శ్రావణంలో మనము ఎందుకు పాలు పోయాలి పుట్టకు అని అంటే, మన కళ్యాణం కాని వాళ్లకు, సంతానం కాని వాళ్లకు, ఎవరైతే ఎలాంటి బాధలు పడుతున్నారో వాళ్ళందరూ కోరికలు తీర్చడానికి కనుక ఆ అమ్మవారు అనుగ్రహించారు. ఇక్కడ పుట్టలో పాలు పోసినా గుడ్లు పెట్టినా కూడా వారి కోరిక నెరవేరుతాయి. ఎల్లవేళలా ఆరు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కలుగుతాయని అమ్మవారిని అందరూ కూడా పూజిస్తారు. మన నాగదేవి ఇక్కడ స్వయంగా వెలిచింది. అందులో పాలు పోస్తే భక్తులకు ఏ విషయమైనా ఏ కోరికలైనా కోరి కోరిక నెరవేరుతాయి. మళ్ళీ తిరిగి వచ్చి అమ్మవారు చెప్తారు, మాకు కూడా అర్చకులకు కూడా చెప్తారు, స్వామి ఇట్లా జరిగింది. ఇక్కడ మన గుళ్ళ ఆలయంలో కూడా నాగపాము తిరుగుతూ ఉంటుందండి. మేము చాలాసార్లు భక్తులు కూడా చూసారు. ఇక్కడ ప్రతి ఏ పూజ చేసినా ఏం చేసినా ప్రతిరోజు ఇవాళ కూడా ఖచ్చితంగా ఏ నైట్ వరకైనా వచ్చి దర్శించుకుంటారు భక్తులు. మేము కూడా దర్శించుకుంటాం అమ్మవారిని, స్వయంభూ వస్తుంది కాబట్టి ఇక్కడ ఇక్కడ ఈ గుడి విశేషం ఇదే అన్నట్టు.